Sankranthi రోజే పదిహేను వేల rythu bandhu జమ. తెలంగాణలో రైతాంగం రైతు భరోసా నిధుల కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్నప్పటికీ పంటలకు పెట్టుబడి సాయం ఇవ్వలేదనే అసంతృప్తిలో ఉన్నారు. ఇలాంటి టైంలో రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఏడాదిలో సాగు కోసం రైతులకు పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం రైతు భరోసా పథకం పేరుతో ఎకరాకు ఆరు వేలు బ్యాంకు ఖాతాలో జమ చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని రైతులకు మరింత మేలు చేసే విధంగా నగదును పెంచిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఎకరానికి ఆరు వేలకు మరో పదిహేను వందలకు అదనంగా ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. తాజాగా కాంగ్రెస్ పార్టీ తమది ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఏడాది పూర్తి చేసుకుంది. విజయోత్సవ వేడుకల్ని కూడా ఘనంగా జరుపుకుంది. రైతులకిచ్చిన రైతు భరోసా పథకం నిధులను మాత్రం విడుదల చేయలేదు. దీంతో తెలంగాణ రైతాంగం నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. రాష్ట్ర రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. రైతు భరోసా నిధులకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఒక విధంగా ఇది రైతులకు తీపి కబురుగా మారింది. sankranthi పండుగ నుంచి అమలు చేస్తామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి రైతుకు రైతు భరోసా నిధుల్ని వారి బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని మాటిచ్చారు. రైతు భరోసా పథకం అమలు చేయడానికి జరుగుతున్న జాప్యంపై మంత్రి వివరణ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో చేసిన అరవై నాలుగు వేల కోట్లు అసలుతో పాటు వడ్డీని కూడా తమ ప్రభుత్వం చెల్లిస్తోందని, అందుకే ఆలస్యమైందని చెప్పారు. ఇక రైతు భరోసాతో పాటుగా హైడ్రా కూల్చివేతలపై కూడా విక్రమార్క జవాబిచ్చారు. చెరువులను కాపాడేందుకు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో పేద ధనిక అనే తేడా ఉండదన్నారు. ఎవరు చెరువుల్ని ఆక్రమించినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కరాఖండిగా చెప్పారు.